ఈ ప్రజలు చూస్తుంటే ఒక రైతుకు జమీందార్కు, ఒక నీతికి అవినీతికి ఒక దుర్మార్గ పాలన సంబంధించిన ఎలక్షన్ ఇది. ఈ మంత్రి మాట్లాడుతున్నాడు అభివృద్ధి అభివృద్ధి, నేను బ్రహ్మాండ అభివృద్ధి చేశాను. అభివృద్ధి చేస్తుంటే జనం తెలుగుదేశం ఎందుకు ఇంత పెద్ద ఎత్తున మద్దతు ఇస్తున్నారు అడుగుతున్నారు. నీ అభివృద్ధిని నువ్వు డబ్బులు కొట్టుకోవాల్సింది తప్ప ప్రజల్లో ఎవరు కూడా నీ అభివృద్ధిని మెచ్చుకోవట్లేదు. తాగునీటి సమస్య తీర్చావా? అయితే కౌలు కింద ప్రకటించావా డోన్ని పేపర్ని? లేదా ఇల్లు ఇచ్చావా? లేదా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం నీళ్ళు ఇచ్చావా? లేదా ఎటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి ప్రజలకు బలం పలుకుతారు, లేదా మాకు బలం పలుకుతారు. గతంలో మేము చేసాం ఎన్నో కార్యక్రమాలు. శివాజీ ఎమ్మెల్యే అయినప్పుడు, నేను ఎంపీ అయినప్పుడు ఎన్నో కార్యక్రమం చేశారు. జీడిపి నీళ్ళు కానివ్వండి, తాగునీళ్ళు. ఒకప్పుడు డోన్లో మేము గెలక ముందు నీళ్ళు డోన్లో సున్నపు నీళ్ళు ఉండేవి. ఒకళ్ళ నొప్పులు, ఇంటికి విడిపోయి ఇంటికి తెల్ల తెరగవుతుండే. ఇవన్నీ చూసి మేము ఆ రోజు దాదాపు డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి జీడిపి నుండి నీళ్ళు తీసుకొచ్చాం. జీడిపి రైతులు ఎన్నో మాకు ఇబ్బందులు చెప్పారు. అయినా మేము వాళ్ళని ఓదార్చి సంజాయించి అక్కడి తీసుకొచ్చి ఇక్కడ ప్రజలు ప్రశాంతంగా డోన్ ఉన్నారు. అయినా డోన్లో ఇంకా నీళ్ళ సమస్య ఉంది. పదేళ్ళు అయిపోయింది, జనాభా పెరిగిపోయింది. మేము పది సంవత్సరాలు అధికారం లేము, ఐదు సంవత్సరాలు అధికారం మేము. నువ్వు ఐదు సంవత్సరాలు నువ్వు ముందు ఎమ్మెల్యే అయినావు, తర్వాత రెండుసార్లు గెలిచి మంత్రి అయినావు. నేను ఒకటే షూట్ కడుతున్నా, నీ మాదిరి నేను పిట్టకథ చెప్పను, నీ మాదిరి బ్రహ్మాండ స్పీచ్ చేయను, నీ మాదిరి మేధావితనం నేను చూపను. నేనైనా వాస్తవం మాట్లాడతాను. మాకు తెలిసింది రైతు బిడ్డగా రైతు సమస్యలు తెలిసి వాళ్ళ కష్టాలు తెలుసుకొని గ్రామ సమస్యలు తెలుసుకొని మాట్లాడు తప్ప నీ మాదిరి మేధావి మేము కాదు. అబద్ధ అబద్ధాలు చెప్పే మేధావి కాదు, నీ మాదిరి దోచుకునే మేధావి మేము కాదు. నీకు అభివృద్ధి ఎక్కడ చేసావు? ఏ ఊళ్ళో చేసావు? రోడ్లు అన్నావు, తర్వాత ఏదో హాస్పిటల్ బిల్డింగ్ అన్నావు, కూరగాయల మార్కెట్ అన్నావు, డబ్బులు ఏం చేసావు? Hospital building incompleted, గోదావరి incompleted, రోడ్లు వేసావు, రోడ్లు వేసావు, రోడ్ తారు రోడ్ ఫార్మేషన్ మేము చేసాం. గత ప్రభుత్వాలు రోడ్ ఫార్మేషన్ చేశాక నువ్వు ఇంత తారు పూసావు. తారు that is common. Every two years ప్రభుత్వం ఒక బాధ్యత తారు వేస్తుంది. తారు వేసుకొని పక్కన సున్నాలు పెట్టుకొని బ్రహ్మాండంగా నా రోడ్డు ఉంది, ప్రకాష్ రెడ్డి రామని చెప్పు, కారు ఏసీ కారు తీసుకుపోతా. నాకు ఏసీ కారు కావాల్సిన అవసరం లేదా? రైతుని నాకు కావాల్సింది రైతు సమస్యలు, డోన్ మనీ డోన్లో రైతుల సమస్య కానివ్వండి, ప్యాపీ రైస్ అని కనపడలేదా? ఒక బేచర్లా నువ్వు డిక్లేర్ చేసావు కరువు ప్రాంతం కింద. కానీ అక్కడ ఇండస్ట్రీస్ ఏమైనా ఇండస్ట్రీస్ మూసావు, చాలామందికి రాయల్టీ మీద ఫైన్ వేయించావు. ఈ పని ఇదే కదా, ఎవరైతే పార్టీకి సపోర్ట్ చేయకపోతే నువ్వు భయపడిస్తున్నావు, లేదా లోపల లోపల డబ్బులు ఇస్తున్నావు. అదే అభివృద్ధి, నువ్వు అప్పుడు అభివృద్ధి అని. ఈరోజు నీ మనసు పెట్టుకొని రోజు ప్యాకేజ్ ఇస్తున్నావు. రాత్రి రాత్రి ఇంట్లో పోయి పోలీసులు పెట్టుకొని నీ బండిలో డబ్బులు తీసుకో డబ్బులు తీసుకుపోతూ నీ మనసు కానీ నువ్వు అని డబ్బులు తీసుకొని మేము ఎక్కడ పోయి అక్కడ పోయి మళ్ళీ ప్యాకేజ్ ఇచ్చి వాళ్ళని లా లా పెట్టుకో లాగ పెట్టుకొని చూస్తున్నాం. నువ్వు ఎన్ని జిమిక్స్ చేసినా ఏం చేసినా ప్రజలు మా వైపు ఉన్నారు. నువ్వు అభివృద్ధి చేసింది శూన్యం. నువ్వు అభివృద్ధి చేసి నీ జోబులు నింపుకున్నావు, నీ మైన్స్ మైన్స్ చేసుకున్నావు, అందరి కడపలు నింపుకున్నావు, మీ కడుపు నింపుకున్నావు. అందుకోసం అంబా అంబా అంబాపురంలో ముస్లిమ్స్కి ఇచ్చిన శ్మశాన వాటికలో నీ అనుచరులు ఒకటిన్నర ఎకరా కొట్టేశారు. అలాగే రంగాపురంలో హిందూ శ్మశానంలో ఒకటిన్నర రెండు రెండు ఎకరాలు ఇస్తే ఒకటిన్నర ఎకరా మీ మనిషి కొట్టేశారు. పాప ఎవరో పెద్ద మనిషి అడిగితే నువ్వు పోయినప్పుడు అడిగితే వాడిని పిలిపించి పోలీస్ స్టేషన్ పెట్టిస్తుంది. అది నీ అభివృద్ధి. అంటే ఒక మంత్రి ప్రచారం వచ్చేప్పుడు రైతులు రైతాంగ రైతులు అంటే అక్కడ ఉన్న గ్రామస్తులు వాళ్ళ సమస్య కూడా చెప్పుకోకూడదా? వాళ్ళ సమస్య చెప్పుకునే అధికారం లేదా? వాళ్ళ సమస్య అడిగితే నువ్వు పోలీసులకు మేనేజ్ చేస్తావా? ఇదా నీ రాజ్యం? ఇదా నీ అభివృద్ధి రాజ్యం? ఇంకా చరిత్ర దండిగా ఉంది. ప్రతి గ్రామంలో పొలాలు లాక్ చేయించావు, ఎంఆర్ చేయించి పాస్బుక్ లాక్ చేయించావు, నీ పట్టాలను ఇవ్వటం లేదు. కొంతమంది పొలాల్లో బతికేవాళ్ళు, వడ్డేవాళ్ళు కూడా పొలాలు బతికేవాళ్ళు, అది కూడా బంద్ చేయించావు. రకరకాల ఇబ్బంది పెట్టుకుంటూ వచ్చావు. పైన మాత్రం గొప్పలు బ్రహ్మాండం చేశాను. ఎక్కడ చేసి బ్రహ్మాండంగా చేసేంతని స్వార్థం కోసం. నువ్వు నామినేషన్ ఫామ్స్ దాన్ని ఫిలిప్ చేయలేక రిటర్నింగ్ ఆఫీసర్ ఆర్ఓ దాన్ని పెండింగ్ పెడితే మా లాయర్ ఉన్నప్పుడు ఒక కలెక్టర్గా ఎందుకు ఫోన్ చేస్తాడు? నువ్వెందుకు ఫోన్ చేసినావు? నీకు ధైర్యం ఉంటే కాల్స్ ఫోన్ కాల్స్ తీపిస్తావా? నువ్వు మాట్లా ఆడుతూ నువ్వు మాట్లాడలేదా? నువ్వు కలెక్టర్ మాట్లాడలేదా? నువ్వు ఎంఆర్ ఆర్ఓ భయపడలేదా? నువ్వు రేపు పొద్దున అంటే నెక్స్ట్ డే పొద్దున eleven o'clock eleven o'clock returning reply ఇస్తానా?